ఇక A P deputy C M Pawan Kalyan సార్ను Nagarjuna sir అవమాన పరిచిందనే మాట సోషల్ మీడియాలో గట్టిగానే చక్కర్లు కొడుతున్నది. ఆగో ఏమయ్యా పవనాల్ సార్ను Nagarjuna సారు ఏం పెద్ద పొలిటికల్ గా వీళ్ళకేం లేదు కదా, ఆయన సినిమాలలో ఉన్నాడు, ఈయన రాజకీయంలో ఉన్నాడు, సినిమాలకేం చచ్చి మరి ఈయనకు ఆయనకు సినిమాల పంచాయతీ కూడా లేదు, మరి ఉన్నట్టుండి ఏమా పంచాయతీ అని అంటున్నారా? ఎందుకు వచ్చిందో ఏమిటి కోసానికో సోషల్ మీడియాలో ఎందుకు ఈ పోస్టులు వైరల్ అవుతున్నాయో మీరే చూడుండ్రి.
ఇక అక్కినేని Nagarjuna చిన్న కొడుకు అక్కినేని అఖిల్ పెళ్లికి రెడీ అయింది కదా. ఇక జైనాబ్ రబ్జీతోని హైదరాబాద్ లో Nagarjuna సార్ ఇంట్లోనే పెళ్లి అయ్యింది. చాలా గుట్టు సప్పుడు కాకుండా ఉన్న కొంతమందితోనే చాలా దగ్గర పంటున్నోళ్ళు మాత్రమే హాజరుపడ్డారు. అయితే ఈ నెల ఎనిమిదవ తారీఖున కాబోతున్న అన్నపూర్ణ స్టూడియోల రిసెప్షన్ కు మాత్రం సినిమా రంగం నుంచి రాజకీయం నుంచి పెద్ద పెద్ద తలకాయలు అయితే గట్టిగానే హాజరు పడబోతున్నారట. అయితే ఇప్పుడు ఏదైతే ముచ్చటున్నదో సోషల్ మీడియాలో గట్టిగానే వార్తలు వినబడుతున్నాయి. ఎందుకంటే అఖిల్ పెళ్లి సందర్భంగా తెలంగాణ సీఎంను, తెలంగాణ డిప్యూటీ సీఎంను, అట్లనే ఏపీ సీఎం చంద్రాల సార్ను కలిసి ప్రత్యేకంగా కార్డునిచ్చి అయితే రమ్మని ఆహ్వానం చెప్పిండు. కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ సార్ పేరు ఏడా కనపడలేదు. అక్కడ తెలంగాణలో డిప్యూటీ సీఎంకి ఇచ్చిండు కానీ ఇక్కడ ఏపీలో డిప్యూటీ సీఎంకి ఇయ్యలేదు. ఇక ఈ ముచ్చట్లల్లా రకరకాలుగా గుసగుసలు వినబడుతున్నది. Nagarjuna జగను పార్టీ, జగన్కు ఆప్త మిత్రుడు, బాగా కావాల్సినోడు. అట్లనే ఈ పెళ్లి కూతురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెద్ద ఆయనే జగన్ సార్కు బాగా కావాల్సినోడు, జగన్ సార్కు ఐడియాలను రాజకీయంగా ఎట్లా ఏం చేయాలనే మెలకువలను ఇచ్చినోడు కాబట్టి పవన్ కళ్యాణ్ సారు రాజకీయ ప్రత్యర్థి జగన్కు కాబట్టి అందుకే ఈయనను విలువద్దనే కావాలనే పవన్ కళ్యాణ్ సార్కు ఇన్విటేషన్ ఇయ్యలేదని కొంతమంది అంటే, ఏ లేదు చిరంజీవి సార్తోనే Nagarjuna సార్కు మస్తు రిలేషన్ ఉన్నది, మస్తు దోస్తులు, ఇద్దరు కూర్చొని చేపల కూర కూడా కలిపి వండుకొని తింటారు కదా, గసవంటి తమ్ముని ముచ్చట్లల్లో Nagarjuna ఎందుకు గట్లుంటాడో, మీదికి డిప్యూటీ సీఎం కదా, పిలిస్తే ఈయనకే కొంచెం గ్రాండ్ గా ఉంటది కదా అని అంటున్నారు కొంతమంది. ఏదేమైనా ఇంటర్నల్ గా తెలుస్తున్న ముచ్చట ఏందయ్యా అంటే పవన్ కళ్యాణ్ సార్ కోసం ఇన్విటేషన్ ఇయ్యనికపోతే ప్రస్తుతానికైతే బొంబాయిలో ఓజీ షూటింగ్ లో ఉన్నాడు పవన్ కళ్యాణ్ సార్ అని చెప్పి Nagarjuna సార్ పోయిన టైంలో తెలిసిన ముచ్చటట. సరే ఫోన్ చేసి విషయం చెప్పి మీరు వచ్చిన తర్వాత కలుస్తామని అన్నాడట. మరి ఇది ఎంతవరకు వాజీ మాటనో మనకు తెలియదు కానీ మొత్తానికైతే సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది ఈ అక్కినేని అఖిల్ పెళ్లి ముచ్చట్లలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు Nagarjuna సారు పత్రిక ఇయ్యలేదన్న పంచాయతీలా.